అందరికీ నమస్కారం. దీపపు కుందిలో వేసిన వత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంట్లో జరిగేది ఇదే. దీపం తేజస్తత్వానికి ప్రతీక. దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక పరమార్థం ఉంది. దీపాన్ని వెలిగించండి అని మన పెద్దలు చెప్పలేదు, దీపాన్ని పూజించండి అని మన పెద్దలు అన్నారు. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. అసలు దీపారాధన ఎందుకు చేయాలి? దీపారాధన వెనుక ఉన్న అంతరార్థం ఏమిటి అంటే, దేహం అనే ప్రమిదలో ఆయుష్ అనే నూనె పోసి ఆత్మ అనే జ్యోతిని భగవంతుడు మనకు అందించాడు. ఇది ఎంతసేపు వెలుగుతుంది అంటే, ఈ ఆయుష్ అనే ఆయిల్ ఉన్నంతసేపు నిలకడగా ఉంటాము. ఈ ఆయుష్ అనే ఆయిల్ తగ్గిపోగానే ఈ దేహం కొండెక్కుతుంది. ఎక్కడి నుంచైతే వచ్చామో అక్కడికే లోపల జీవుడు చేరిపోతాడు. ప్రమిద అనే దేహమే మిగిలిపోతుంది. ఈలోపే మనం చేయాల్సిన సత్కర్మలు చేయాలి. ఇదే దీపారాధన యొక్క అంతరార్థం. అయితే ఇంత విశిష్టత ఉన్న దీపారాధనలో అనేక మందికి అనేక రకాల సందేహాలు ఉన్నాయి. దీపం వెలిగించిన తరువాత పూజ మధ్యలోనే దీపం కొండెక్కిపోతే ఏం జరుగుతుంది? అలాగే వత్తులు పూర్తిగా కాలిపోతే ఏం జరుగుతుంది? ఇవే కాక ఇంకా అనేక సందేహాలు మదిలో మెదులుతూ ఉంటాయి. ఇంటిలో ఎప్పుడూ కూడా తన కుటుంబం వృద్ధిలోకి రావాలి అని కోరుకుంటూ ఇంటి యజమాని మాత్రమే దీపాన్ని వెలిగించాలి. ఇంటిలో వెలిగించే జ్యోతులు ఎల్లప్పుడూ కూడా తూర్పు ముఖంగానే వెలగాలి. ఇంకొక ముఖాన్ని చూడకూడదు. అది మంగళ దీపం, ఈశ్వర స్వరూపం. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆ దీపాలుగా ఉన్నారు. త్రిమూర్తుల స్వరూపమైన దీపాన్ని వెలిగించే కుందికి పసుపు గాని గంధము గాని పెట్టి కుంకుమ బొట్టు పెట్టి దీపం వెలిగించాక దీపం వద్ద కొన్ని అక్షింతలు గాని పువ్వులు గాని ఉంచాలి. ఎందుకంటే ఇది మంగళ దీపం. మనం దీపం వెలిగించి పూజ మధ్యలో ఉండగానే లేదంటే పూజ తర్వాతనో ఒక్కోసారి నూనె ఉండగానే గాలికి దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలా అశుభంగా భావిస్తాము, టెన్షన్ పడిపోతాము ఏమవుతుందో అని. కానీ అలా భయపడాల్సిన అవసరం లేదు. భగవంతుణ్ణి మనసారా ఒకసారి నమస్కరించుకొని, నీవే మాకు దిక్కు, రాబోయే సమస్యల నుండి మమ్మల్ని నీవే కాపాడు తండ్రి అని ప్రార్థించి ఆ వత్తిని మార్చి కొత్త వత్తిని వేసి మళ్ళీ దీపం వెలిగించాలి. ఇక వత్తులు పూర్తిగా ఆహుతి అయిపోతే ఏమవుతుందో అని గాబరా పడకండి. ఇది శుభ సంకేతం. దీనివల్ల మన ఇంట్లో అంతా మంచే జరుగుతుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. దీని వలన ఎటువంటి చెడు జరగదు. మనం దీపాన్ని వెలిగించి దేవునికి సమర్పిస్తాము. అందులో వేసిన వత్తులు పూర్తిగా ఆహుతి అయితే దేవుడు మన భక్తిని సంపూర్ణంగా స్వీకరించాడు అని భావించండి. అంతా శుభమే జరుగుతుంది. ఇందులో ఉన్న సమస్య ఒకటే, పూర్తిగా ఆహుతి అయితే ప్రమిద మొత్తం నల్లగా అవుతుంది. శుభ్రం చేయడం కొంచెం కష్టం అంతే. అలా నల్లగా అవ్వకుండా ఉండాలంటే దీపం వెలిగించే ముందు నూనె పోసి అందులో వత్తులు వేసి వత్తి మధ్యలో అంటే సగభాగం వద్ద ఒక రూపాయి నాణాన్ని ఉంచండి. ఇలా చేయడం వల్ల నాణెం ఉన్నంత వరకు మాత్రమే వత్తి ఆహుతి అవుతుంది.
ప్రతిరోజు కుందెతో పాటు ఆ నాణాన్ని కూడా శుభ్రపరిచి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. లేదంటే ఆ నాణెముతో చిన్నపిల్లలకు దిష్టి తీసి ఎవరూ తొక్కని చోట, పచ్చని చెట్లు దగ్గర కానీ లేదంటే ప్రవహించే నీటిలో కానీ వేయవచ్చు. ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలకు ఉన్న చెడు దృష్టి పోయి ఆరోగ్యంగా ఉంటారు. అంతా శుభమే జరుగుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.